Sri పోటీ పడుతున్నారని చెప్పాం ఇప్పుడు చూస్తే నీతి ఆయోగ్ పంజాబ్ కంటే పైన బీహార్ కంటే కింద ఉన్నాం నేను చెప్పింది వాస్తవాన్ని ఎస్టాబ్లిష్ అయ్యింది అని చెప్పి మొత్తం వదిలేసా అనుకోండి పబ్లిక్ కూడా హెల్ప్లెస్ అవుతారు కదా ఐ కెనాట్ లీవ్ అట్ దట్ స్టేజ్ ఐ ఫైట్ ఏ విధంగా చేయాలని అందుకనే మీరు చూస్తే ఇప్పుడు వచ్చిన తర్వాత మూడు నాలుగు ప్రోగ్రాంలు వెల్ఫేర్ చేశాం సూపర్ సిక్స్ లో మిగిలినా కూడా చేయాలి దానికి కూడా డేట్స్ ఇచ్చాం అవి కూడా వర్కౌట్ చేస్తున్నాం అవి కూడా చేస్తాం ఏ విధంగా తీసుకెళ్లాలో తీసుకెళ్లి మళ్ళా దీన్ని గట్టెక్కిచ్చి రాష్ట్రాన్ని గాడిలో పెడతాం ఇట్ అందుకే మమ్మల్ని నమ్మారు నైన్టీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్ ఇచ్చారంటే ఒక నమ్మకం ఒక విశ్వాసం ఒక ట్రస్ట్ ఆ ట్రస్ట్ ని బ్రీచ్ చేస్తే కరెక్ట్ కాదు వాళ్ళ మారిగా బాధ్యత రాహిత్యంగా పనిచేయలేం అట్లని చెప్పి చేయలేం నేను అందుకనే ప్రజల్ని కాన్ఫిడెన్స్ తీసుకుంటున్నాను ఐ వాంట్ ప్లేస్ ఎవ్రీథింగ్ బిఫోర్ పబ్లిక్ టైం టు టైం ఇస్తాను నేను అన్ని చేస్తాను చేసిన తర్వాత ఏది కూడా సంపద సృష్టించినా ఆదాయాన్ని పెంచినా ఆదాయం ఎవరికి దిస్తుంది ఇట్ క్రియేట్ వెల్త్ ఇట్ ఈస్ ఎ పబ్లిక్ ప్రాపర్టీ అందుకని ఇవన్నీ చేసి వాళ్ళకు కూడా గవర్నమెంట్ లో డబ్బులు సంపద సృష్టించడమే కాదు రైట్ టైమ్ లో వాళ్ళకు కూడా వెసులుబాటు రావాలి లేదు నేను సంపద సృష్టిస్తున్నాను తర్వాత ఇస్తాను మీరు మాత్రం సఫర్ కండి అంటే సఫర్ అవ్వడానికి సిద్ధంగా లేరు ఒక మిస్ గవర్నెన్స్ ఒక కరప్ట్ గవర్నెన్స్ చేసినప్పుడు దాన్ని కరెక్ట్ చేసి మళ్లీ నేను ఏ విధంగా ట్రాక్ లో పెట్టాను ట్రాక్ లో పెట్టడమే కాకుండా వాళ్ళ ఇబ్బందులు కూడా అధిగమించే విధంగా ఐ హ్లానెట్ నేను మొత్తం క్యాపిటల్ ఎక్స్పెండేచర్గా పెడతా వరకు మీరు వెయిట్ చేయండి నేనేం మీకు ఇవ్వనంటే దట్ ఈ నాట్ ఫేర్ దట్ నోబడి విల్ వాళ్ళు కూడా సఫర్ అయ్యి కరెక్ట్ కాదు మాకు ఓట్లేసింది సఫర్ కావడానికి కాదు మాకు ఓట్లేసింది రివైవ్ చేస్తా అనే నమ్మకం కోసం అదే మరి ఆదుకుంటామని ఆదుకునే బాధ్యత మా పైన ఉంది డెఫినెట్ గా ఎవ్రీ